నడిమంత్రపు సిరికి నడినెత్తిన కళ్ళట. ఒక ఎలుక వజ్రాల షాపులో ఉన్న ఒక వజ్రాన్ని మింగి పారిపోయింది. ఇది చూసిన వ్యాపారి ఆ ఎలుకను పట్టుకోవడానికి ఒక వ్యక్తిని నియమించి అది వారిపోయిన గుహలకు తీసుకొని పోయిండు. ఆడిపోయి చూసుడుతో ఒక పెద్ద ఎలుకల గుంపే ఉన్నది. కానీ ఒక్క ఎలుక మాత్రం కొంచెం పక్కకనే ఉన్నది. ఈ వ్యక్తి ఆ ఎలుకను పట్టి యో గిదే ఎలుకని వజ్రాన్ని మింగిందని ఇచ్చిండు. ఆ ఎలుకను కోసి చూస్తే నిజంగానే అందులో వజ్రం ఉన్నది. ఈ వ్యాపారి చిత్రపోయి అదే ఎలుకని ఎట్లా కనిపెట్టినావని అడిగిండట. అప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడట అంటే, నడుమంత్రపు సిరి వచ్చినోళ్ళు నలుగుట్ల మెదలరు అని అన్నాడట. అందుకే కొందరు మనుషులు కూడా మనం ఎక్కడి నుంచి వచ్చినామన్నది మర్చిపోయి 4 రూపాయలు అచ్చుడితోనే కళ్ళు నడినెత్తికెక్కుతాయి. నడిమంత్రపు సిరికి నడినెత్తిన కళ్ళట. ఒక ఎలుక వజ్రాల షాపులో ఉన్న ఒక వజ్రాన్ని మింగి పారిపోయింది. ఇది చూసిన వ్యాపారి ఆ ఎలుకను పట్టుకోవడానికి ఒక వ్యక్తిని నియమించి అది వారిపోయిన గుహలకు తీసుకొని పోయిండు. ఆడిపోయి చూసుడుతో ఒక పెద్ద ఎలుకల గుంపే ఉన్నది. కానీ ఒక్క ఎలుక